కృపగల దేవా, మీ ప్రశస్తమైన నామమును బట్టి స్తుతిస్తున్నాను. మా దేశమును రక్షించండి ప్రభా. మా దేశ ప్రజలను, మా దేశ నాయకులను, అధికారులను ప్రభా, పనివారిని, ఉద్యోగస్తులను అయ్యా మీరు దర్శించండి స్వామి. మా దేశంలో విస్తరిస్తున్నటువంటి అక్రమాలు, అన్యాయాలు లెక్కలేనన్ని ప్రభా. వాటి నుండి ప్రజలు ఎంతో నలిగిపోతున్నారు స్వామి. నాయన, పరిపాలకులు కూడా ప్రభా ప్రజల పట్ల కనికరం లేకుండా వ్యవహరిస్తున్నారు. మీరే కృప చూపెట్టి ప్రతి అధికారిని, ప్రతి పరిపాలకుని, ప్రతి ఉద్యోగస్తుణ్ణి దర్శించండి స్వామి. ఉద్యోగస్తులు ప్రభ భయంకరమైన లంచగొండులై ప్రజలను పీడించి పిప్పి చేస్తున్నారు. వాళ్ళ మనసు కూడా మార్చండి స్వామి. మీరే ప్రభుత్వ నాయకుల పట్ల కృపను చూపెట్టి ప్రతి వారికి ప్రజలను ప్రేమతో పరిపాలించే ఆ మనస్సును దయచేయమని ప్రార్థిస్తున్నాను. యేసు నామంలో మొరపెట్టుకుంటున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. ఆగస్టు మాసం 15వ తారీఖు 2025 శుక్రవారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 12వ అధ్యాయము 5వ వచనంలో ఉన్న విషయాలు. ప్రియులారా, ఇశ్రాయేలీయులు యెహోవా ధర్మశాస్త్రమును, రెహబాము ఇశ్రాయేలీయులు యెహోవా ధర్మశాస్త్రమును విసర్జించారని. వారు యెహోవా ధర్మశాస్త్రమును విసర్జించడమే కాదు, దేవుని యొక్క వాక్యాన్ని విసర్జించడం వలన దేవునికి ద్రోహం చేశారు అన్నటువంటి మాట చెప్పబడి ఉంది. షెమయా అనేటటువంటి ప్రవక్త ఆ విషయాన్ని చెప్పాడు. షెమయా అనగా దేవుడు అడిగి ఉన్నాడని అర్థం. షెమయా ప్రవక్త ఆ ఇశ్రాయేలీయుల రాజైన రెహబాముతో చెప్పాడు. అంటే ఈ రోజున షెమయా అనే ప్రవక్తలు కావాలి. ఏ ప్రజలకు తాను ప్రవక్తో ఆ ప్రజలు చేసిన తప్పితాన్ని నిర్మోహమాటంగా, నిర్దాక్షిణ్యంగా, ధైర్యంగా చెప్పాలి. వారు రాజులైనా సామాన్యమైన ప్రజలైనా వారికి ధైర్యంగా చెప్పాలి. ఎందుకంటే దేవుడు అడిగి ఉన్నాడు అని అర్థం. ప్రతి దైవ సేవకుడు కూడా ఆలోచించాల్సింది, నన్ను దేవుడు ఎన్నిక చేసుకున్నాడు ఈ ప్రజలకు సందేశాన్ని చెప్పటానికి. నేనెవరినంటే దేవుడు ఒక్క రోజున ఈ ప్రజల విషయమై నన్ను అడుగుతాడనే భయం ప్రతి సేవకునికి ఉండాలి.
చాలామంది సేవకులు శాస్త్రుల వలె, పరిసయ్యుల వలె లాభాన్ని చూసి ధర్మాన్ని ప్రక్కకు నెట్టివేస్తూ ఉంటారు. ధర్మం అంటే దేవుని యొక్క వాక్యాన్ని, వాక్యానుసారమైనటువంటి ఆ జీవితాన్ని ప్రక్కకు నెట్టివేస్తూ ఉంటారు. ప్రభు పిల్లలుగా దైవ సేవకులకు నా మనవి, ఒకవేళ ఈ భూమి మీద ఎవరు మనలను అడగకపోయినా, ఏ ప్రజలకు మనము ప్రవక్తలుగా ఉంటిమో, ఏ ప్రజలకు మనము బోధకులుగా ఉంటిమో వారిని గూర్చి దేవుడు నన్ను లెక్క అడుగుతాడు. ఈ ప్రజలు నన్ను విసర్జించటానికి, ఈ ప్రజలు ధర్మశాస్త్రాన్ని విసర్జించటానికి కారకుడు నీవే అని బోధించే ప్రతి వారిని ప్రభు ఒక్క రోజున లెక్క అడుగుతాడు. ఆ విషయం హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 17వ వచనములో చెప్పబడి ఉంది. మీ పైని నాయకులుగా ఉన్నవారు మీ ఆత్మలకు లెక్క ఒప్ప చెప్పవలసిన వారి వలె మిమ్మును కాయుచున్నారు అని వాక్యం సెలవిస్తుంది. ప్రతి దైవ సేవకుడు కూడా ఆలోచించాలి. నేను ఒక మందిరాన్ని కట్టాను, ఆ మందిరంలో 100 మంది వస్తున్నారు, 10 మంది వస్తున్నారు, 500 మంది, 50,000 మంది అని సంఖ్య మనము చెప్పచ్చు. 100 మంది వచ్చినా, 10,000 మంది వచ్చినా, 1,00,000 మంది వచ్చినా అన్ని ఆత్మలకు అక్కడున్న సేవకుడు వారి ఆత్మలకు లెక్క ఒప్ప చెప్పాలి. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. అంతేకాని వాళ్ళకేదో బోధిస్తూ, వాళ్ళకేదో నేర్పిస్తూ, వాళ్ళకేదో పాటలు, పద్యాలు, ఆత్మ సంబంధమైన విషయాలు తెలియచెప్తూ వెళితే మంచిదే, కానీ ప్రతి వారి ఆత్మకు దేవుని యొద్ద లెక్క ఒప్పచెప్పాలి. అందుకని సహవాసానికి వచ్చే ప్రతి బిడ్డతో దైవ సేవకుడు జాగ్రత్తగా మసలుకోవాలి. వాళ్ళు చేస్తున్న మంచిని ప్రోత్సహించాలి, వారు చేస్తున్న తప్పితాన్ని గద్దించాలి. వారు కుడి ఎడమలకు తొలగకుండా సరైన యేసయ్య మార్గంలో నడిచేటట్లుగా ప్రతి దైవ సేవకుడు పని చేయాలి. ఎందుకంటే ఈ ఆత్మకు దేవుని ఎదుట నేను లెక్క చెప్పాలి అనే భయం, దేవుడు నన్ను లెక్క అడుగుతాడు అనే భయం ప్రతి సేవకుడు కలిగి ఉండాలి.
ఆ రీతిగా మనం జీవిస్తే కనీసం కొంతమందినైనా ప్రభు దగ్గరికి మనం తీసుకువెళ్ళటానికి తగిన వారంగా ఉంటాం. కాబట్టి దేవుని పిల్లలారా, ఆలోచించండి. ఎప్పుడైనా దైవ సేవకుడు మిమ్మల్ని హెచ్చరిస్తే, గద్దిస్తే, బుద్ధి చెప్తే వ్యతిరేకించద్దండి, సణుక్కోవద్దండి, విసర్జించద్దండి. ఆ రీతిగా దేవుని వాక్యాన్ని విసర్జించిన వాడు ద్రోహి. వాడు దేవుణ్ణి కూడా విసర్జిస్తాడు. దేవుని విసర్జించిన వాడు దైవ సేవకుడు ఒక లెక్క అంటారా? అతన్ని కూడా విసర్జిస్తాడు. మీరు ప్రభు బిడ్డలు కాబట్టి నేను వినయముగా తరువాత నెమ్మదిగా ఈ విషయాలు చెప్తూ ఉన్నాను. ఎంతోమంది దేవుని నమ్ముకున్నారు. నమ్ముకున్న తరువాత దేవుడు వారి జీవితాలలో కలిగించిన మేలుని అనుభవిస్తూ ఉన్నారు. వారు హెచ్చించబడిన తరువాత, అభివృద్ధి పొందిన తరువాత ఆ దేవుణ్ణి పూర్తిగా మర్చిపోతూ వచ్చారు. నీవు ఏ విషయంలో దేవుని విసర్జించావో ఒక్కసారి ఆలోచన చేయి. ప్రార్థించే విషయంలోన, వాక్యానుసారంగా జీవించు విషయంలోన, ఉపవసించు విషయంలోన, పరిచర్య చేసే విషయంలోన, పరిచర్యకు కావలసిన సహకారం సహకరించే విషయంలోన, లేక దేవుని పరిచర్య మనమున్న ప్రాంతాలలో విస్తరించటానికి మనము చేసే ఆర్థిక సహాయం సరైన రీతిగా చేయకపోవడం వలన ఏ విషయంలో మనం నిర్లక్ష్యం చేస్తున్నామో ఆలోచించాలి. ఆ నిర్లక్ష్య భావన ఒక నాటికి దైవ సేవకునికి తగినది కాదు. రెండవది, సహవాసం లెక్కొచ్చే ప్రతి బిడ్డని జాగ్రత్తగా హెచ్చరించాలి, గద్దించాలి, బుద్ధి చెప్పాలి, వారిని సరిచేస్తూ రావాలి. ఆఖరికి తన సొంత కుటుంబాన్నైనా ప్రియులారా గమనించాలి. అందుకని బైబిల్ సెలవిస్తుంది, ఏ సేవకుడైనా బోధకుడైనా తన కుటుంబమును సరైన రీతిగా పోషించకపోతే వాడు విశ్వాస త్యాగం చేసిన వాడని వాక్యము సెలవిస్తుంది. కుటుంబాన్ని పోషించకపోతే అంటే దానర్థం భార్య, పిల్లలు, భర్త అనే ఈ చక్కటి కుటుంబాన్ని ఆధ్యాత్మికంగా పోషించే వ్యక్తిగా ఉండాలి. ఆ రీతిగా కాదు, నిన్ను నీవు హెచ్చరించుకొనకుండా సరిచేయకపోతే దేవుణ్ణి నిజంగానే పోగొట్టుకునే పరిస్థితులు ఏర్పడతాయి.
ప్రభుని పోగొట్టుకున్న తర్వాత నువ్వు చేయగలిగిందేమి? బైబిల్ సెలవిస్తుంది, నా ధర్మశాస్త్రమును విసర్జించారు, యెహోవాని విడిచిపెట్టారు. యెహోవాని విడిచిపెట్టినందున బైబిల్ సెలవిస్తుంది, ద్రోహులారా అని అనేక మంది శత్రువులను వారి మీదికి పంపించాడు. కాబట్టి షెమయా వాళ్ళను గట్టిగా హెచ్చరిస్తున్నాడు. షెమయా ప్రవక్త. షెమయా అంటే దేవుడు అడిగినవాడు అని అర్థం. దైవజనులారా, ఈ రోజున ప్రతి వారిని గూర్చి ప్రభుల వారు మనల్ని లెక్క అడుగుతాడు. కాబట్టి జాగ్రత్తగా సంఘమును మనము జాగ్రత్తగా పోషించాలి, పెంచాలి, సంరక్షించాలి. దేవుని వాక్యం ప్రతి వారు విని ఆత్మలో బలపడి స్థిరపడుదురుగాక. ఆ గొప్ప కృప జ్ఞానం ప్రతి దైవ సేవకునికి దేవుడు దయచేయునుగాక. ఆమెన్, ఆమెన్.